కాశీలో గంగలో ఉన్న పడవలో. ఓం నమ శివాయ. చూడండి కాశీ గంగా, కాశీ గంగా అందరూ చూడండి, బోట్లో గంగా. ఇదిగోండి స్వామి కాశీ గంగా చూడండి స్వామి, కాశీ గంగా చూడండి. వాటర్ చూడండి ఎంత బాగా పోతుంది గంగమ్మ, గంగమ్మ తల్లి. ఓం నమ శివాయ స్వామి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. చూడండి స్వామి గంగా గంగా. वो ये क्या है? हमको नहीं है। ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. స్వామి ఆ స్వామి జఫా స్వామి ఉన్నాడు ఈడ చూడండి. ఈడ ఒక స్వామి జాకెట్ వేసుకోడు, ఈత రాదని చూడండి.
Life jacket.
దేవభాయ్ మా పైలట్ అయినా బోట్ నడిపాయన ఆయన. ఇందో స్వామి ఇటు పట్టుకో, గంగను చూపేట చెప్పు. ఓం నమ శివాయ అని చెప్పు స్వామి. జాకెట్ వేసుకుని ఇంకా బయలుదేరుతాము. అన్ని లైవ్ చూపిస్తా చూడండి మనశ్శాంతిగా, ఓకేనా? ఓం నమ శివాయ.
అన్నీ ఉన్నాయి ఘాట్లన్నీ.
అన్ని ఘాట్లు ఆడనే ఉంటాయి స్వామి. అన్ని చూడండి, అన్ని చూపిస్తాం నీట్గా చూడండి. హారతి అక్కడ ఇస్తారా? అదో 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 అదే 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 ఆడ అదే స్వామి, ఆడ స్వామి హారతి ఇచ్చేది, అదే హారతి ఇచ్చేది రాత్రి.
అదే దాడా అదే అది ఇచ్చేది అరవై.
అదే స్వామి నైట్ హారతి ఇచ్చేది అక్కడ. ఆ జెండా ఎగురుతుంది కదా అక్కడ హారతి నైట్ ఇస్తారు. ఇప్పుడు లేదు అది, ఓన్లీ నైటే స్వామి. ఇక్కడ హారతి ఇస్తారు కదా, అది కొట్టుకొని వెళ్ళిపోయిందని చెప్పి అక్కడ ఇస్తారు. అది గుడి చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాశీ కాశీ విశ్వేశ్వర స్వామి చూడండి స్వామి, గంగామాత. మీకు అన్ని చూపిస్తా. ఇక్కడ చనిపోయిన వాళ్ళని కాల్చేది అన్ని ఘాట్స్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ చూపిస్తాం స్వామి చూడండి నీట్గా. అందరూ కామెంట్ చేయండి ఓం నమ శివాయ అని. ఓం నమ శివాయ. మాకు కూడా తీ స్వామి. ఓం నమ శివాయ.
ఇదిగో ఆడ ఒక పడవ పోతాను చూడండి, ఎంత మంది పోతున్నారు. వచ్చి మీరు కూడా దర్శనం చేసుకోండి, సూర్య నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి స్వామి. స్వామి చెప్పండి ఓం నమ శివాయ. ఫోటోలు పోజిస్తాడు స్వామి. తీసుకో, కనపడలే. షేక్ ఇషాక్ అలీ ఎప్పుడూ మాకు ఫస్ట్ ఉంటాడు స్వామి కామెంట్ పెట్టేదానికి. మా బామ్మ స్వామి ఎవరికి పెట్టలే కామెంట్. ఓం నమ శివాయ. చూడండి గంగ ఎంత ఫాస్ట్గా పోతుందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కామెంట్ చేయండి స్వామి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏమంటే స్వామి బయలుదేరమని ఏమంటా లైవ్ స్వామి, మీ వాళ్ళంతా చూడమని ఫోన్ చేసి లైవ్.
ऐसे जाएगा मणिकर्णिका। बोट उस साइड से आ रहा है ना, इस साइड से बोट नहीं जा पाएगा क्योंकि बहाव तेज है। वैसे देखो सारी बोट वैसे जा रही है, ठीक है, वैसे हरिश्चंद्र ले जाएगा।
ఓకే ఓకే ఓకే,
आपने ये नहीं करना है कि इधर से चलो इस साइड से।
రెడీ కూడా రైట్రా, లైవ్లో ఉండు. సర్లే,
అభి చలోగా నా స్వామి, అభి చలేగా నా?
चल रहा है भैया, इसको पहन लो, इसको पहन लो, चलेगा, तेल लेके आ रहा है, डीजल।
पहलेगा अभी जाएगा नहीं जाएगा? ఇదో స్వామి వేసుకో. ఇదే
వస్తారు వెళ్తారు జనరల్ ఆ బిల్లుకి వస్తారు.
డీజిల్ కోసం పోయినాడు స్వామి, వచ్చినాక బయలుదేరుతాము ఒక 10-5 నిమిషాలు. చెప్పండి స్వామి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎందుకు చెప్పు స్వామి.
కాశీలో గంగా నది మీద బ్రహ్మాండంగా మనం పడవ చూస్తున్నాం. దాదాపు 64 ఘాట్లు చూస్తూ ఉన్నాం. ఈ 64 ఘాట్లో ముందుగా మణికర్ణిక ఘాట్ వెళ్తున్నాం. అక్కడి నుంచి వరుసగా హరిశ్చంద్ర ఘాటు, తర్వాత అసి ఘాటు, అలాంటి ప్రధానమైన 64 ఘాట్లు మనం సందర్శించడం జరుగుతుంది. మన ఫ్రెండ్స్ అందరూ కూడా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ గంగా నది లో మనం స్నానం చేయటం కానివ్వండి, మణికర్ణిక ఘాట్లో స్నానం చేయటం కానివ్వండి, చాలా పవిత్రమైనది. ఎంత కూడా మీ అందరూ కూడా అదృష్టంగా మనం భావిస్తాం. అది ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అదే నేను ఒంగోలు.
ఇప్పుడు
I have been working as a government teacher in ZPHS Ongole, Prakasam district of AP. We came to here to see and enjoy the 64 ghats in Ganga River. Thank you, thank you very much. మరి లైవా?
ఓం నమ శివాయ.
లైవ్
ఇవాళ చెప్తాను చూసుకుంటారు.
అంతేనా?
ఓం నమ శివాయ. చూడండి స్వామి, గంగ ఎలా ప్రవహిస్తుందో చూడండి. 5 నిమిషాల్లో బయలుదేరుతాము. మీకు ఘాట్లు ఒక 60, 65 ఉన్నాయి ఘాట్స్, అన్నీ చూపిస్తాము. ఇక్కడ బాడీస్ కాల్చేవి అన్నీ చూపిస్తాము. చూడండి, వెళ్తాం, కనిపిస్తుందా? ఆ లాస్ట్ మళ్ళీ ఇట్లా లాస్ట్కి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. ఇట్లా ఇట్లా చేసి లాస్ట్కు ఇలా వెళ్తాం, మళ్ళీ ఇలా లాస్ట్కు మొత్తం. చాగంటి గారు చెప్తారు కదా మధ్యలోకి వెళ్ళి స్నానం చేయాలని, అది కూడా మీకు చూపిస్తాం, అన్నీ చూపిస్తాం నీట్గా.
చూద్దామా?
చూడండి, ఇక్కడ దేవుణ్ణి చూపించేదానికి కుదరదు స్వామి, ఎందుకంటే ఫోన్ అలో లేదు, అందువల్ల.
ఆడు సూర్య భగవానుడు ఉన్నాడు చూడు, ఆడు సూర్య భగవానుడు పోతా ఉన్నాడు మళ్ళీ.
ఆడ సూర్య భగవానుడు ఉన్నాడు చూడండి స్వామి పైన, అక్కడ ఆ గుర్రాలు అన్నీ ఉన్నాయి కదా అక్కడ, అది సూర్య భగవానుడు ఉండే ప్లేసు.
వలేస్తాడు అంతా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, మళ్ళీ ఒక 5 నిమిషాలు వస్తాం బోట్ బయలుదేరేటప్పుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
బోటింగ్లో ఇట్లా వెళ్తాం మనం. ఘాటు చూస్తా. అందుకని ఈ ఫ్లోర్ వెళ్తారు వాళ్ళు.